శ్రీ వరలక్ష్మి దేవతాయై నమః. వరలక్ష్మి వ్రత పూజా సామాగ్రి గురించి మనం ఈ వీడియోలో చూద్దాము. పూజకు ఏమేం కావాలో నేను మీకు చెప్పాలి అనుకున్నాను, అందుకే ఈ చిన్న వీడియో. పసుపు, కుంకుమ, అగరబత్తులు, కర్పూరం, పూలు, తమలపాకులు, వక్కలు, ఖర్జూరాలు, దారపు బంతి, గంధపు డబ్బా, ఒత్తులు, అలాగే పత్తి. ఎందుకంటే వస్త్రాలు తయారు చేసుకోవటానికి, యజ్ఞోపవీతం తయారు చేసుకోవటానికి కాస్త పత్తి. నెక్స్ట్ రవిక బట్టలు అంటే బ్లౌజ్ పీస్లు, కలసం పెడతాం కదా అమ్మవారిని నిలబెట్టడానికి కలసానికి, అలాగే ముత్తైదువులని వాయనం ఇవ్వటానికి, ముత్తైదువులను పిలుచుకుని వాయనం ఇచ్చుకోవటానికి తుండు అంటే చిన్న తుండు, పీఠం మీద అమ్మవారిని పెట్టడానికి పీఠం మీద తుండు వేసుకోవచ్చు, లేదా బ్లౌజ్ పీస్ కూడా వేసుకోవచ్చు. కొబ్బరికాయలు చక్కగా ఉండేలా చూసుకోండి. అరటిపళ్ళు, శనగలు, బియ్యపు పిండి చలిమిడి తయారు చేసుకోవటానికి, అలాగే పీట మీద పద్మ ముగ్గు వేసుకోవటానికి, కలశానికి చెంబు అంటే ఇత్తడి చెంబు అవ్వచ్చు, మన శక్తి కొలది అష్టలక్ష్మి దేవులు ఉన్నటువంటి చెంబుని మనం సెలెక్ట్ చేసుకుంటాం కదా జనరల్గా, మన శక్తి కొలది చెంబు కలశానికి, మామిడి తోరణాలు, బియ్యం, పంచపాత్ర, ఉద్ధరణ, పీటలు, చేపలు అంటే అమ్మవారికి పీఠం తయారు చేయడానికి, అలాగే మనం కూర్చుని పూజ చేసుకోవటానికి చిన్న చిన్న చేపలు ఉంటాయి కదా అవి. నెక్స్ట్ బియ్యం, పీట మీద చిన్న తుండు కానీ బ్లౌజ్ పీస్ కానీ వేసి కాస్త బియ్యం పోసి దాని మీద కలశాన్ని మనం పెడతాం. అక్షింతలు, విడిపూలు, దండలు, అలాగే మామిడి తోరణాలు చెప్పాను కదా, మామిడి తోరణాలు, విడిపూలు, అలాగే పూలదండలు. విడిపూలతో మనం తోరం తయారు చేసుకోవటానికి, అలాగే పూజ కోసం దీపపు కుందులు, గంట, హారతి, అగ్గిపెట్టె, ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె కానీ, పసుపు గణపతిని తయారు చేసుకోవాలి. అలాగే అమ్మవారి ఫోటో తీసుకోవాలి. అలాగే ముఖ్యంగా వ్రత విధాన పుస్తకాన్ని దగ్గరగా పెట్టుకోవాలి. అలాగే మన ఛానల్లో నేను వరలక్ష్మీదేవి వ్రత విధానాన్ని నేను వీడియోని షేర్ చేస్తున్నాను, ఫాలో అవ్వండి. శ్రీ వరలక్ష్మీదేవి అయిన నమః. ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.